అన్న, మీ పేరు?
మాధవ్ అన్నారు.
మీరు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మాటలు వినే ఉంటారు కదా, ఆయన చెప్తున్నాడు చంద్రబాబు నాయుడుకి ప్రచారం పీక్స్ ఉంటుంది కానీ మ్యాటర్ వీక్గా ఉంటుంది, ఆయన అన్ని ప్రచారం చేసుకుంటాడు, తేని కూడా తెచ్చాయని చెప్పుకుంటే అబద్ధాలు చెబుతాడని చెప్పి అన్నాడు. నిజంగానే ఆ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఉన్నారంటారా?
సార్, చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్, బ్రాండ్ మీద మీరు చూస్తున్నారు ఎన్ని కంపెనీలు వస్తున్నాయో ఏం వస్తున్నాయో. ఈరోజు గూగుల్ సంస్థ వస్తుందంటే ఆయన వల్లే. ఈరోజు సీఈఓ మాట్లాడారు మొన్న మొన్న గూగుల్ సంస్థ సీఈఓ, నాకు నచ్చింది, నేను వచ్చి పరిశ్రమ పెడదాం అనుకుంటున్నా, పెడతాను, ఉద్యోగాలు కల్పిస్తాను. జగన్మోహన్ రెడ్డి జనాలకి ఏమి చేయపోగా వచ్చేదాన్ని చెడగొడదాం చూస్తున్నాడు, నిరుద్యోగులను ఇంకా పెంచుదాం చూస్తున్నాడు అని ఆయన భావిస్తున్నాను.
అంటే ఇక్కడ మీరు అంటున్నారు చంద్రబాబు నాయుడు గూగుల్ సంస్థ తెచ్చాడని, కానీ ఆయన చెప్తున్నాడు అదానితో మేము డేటా సెంటర్ ఒప్పందం చేసుకున్నాము, ఆ డేటా సెంటర్లో ఉన్న భాగమే గూగుల్, వీళ్ళేదో ప్రచారం చేసుకున్నాడు, అసలు చిన్న విషయాన్ని పెద్దగా చూపించుకుని భూతద్దంలో చూపించుకున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి అన్నాడు కదా.
ఒక ప్రపంచం దేశాలు మొత్తం గూగుల్ వైపు చూస్తుంది. మీరు ఆ రోజు అదానితో ఒప్పందం కలుపుకుంటే మీ కంపెనీకి ఒప్పందం కలుపుకున్నారేమో, కలుపుకుంటే ఈరోజు అదానితో పాటు మీరు కూడా ఆ రోజు బయట పెట్టచ్చు, రెండు వేల ఇరవై అన్నారు, ఆ రోజు మీరు కూడా చేసి పెట్టచ్చు కదా, ప్రజలు తెలిపి తెలియపరచచ్చు కదా. ఈ రోజు ఎలా తెలియపరుస్తారు? మేము తెచ్చాడు దీని అవగాహన నేను మాట్లాడు సార్. మొన్నటిదాకా మీ మంత్రులు, మీ మాజీ మంత్రులు, మీ యొక్క మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళు మాట్లాడుతూ ఇది ఏం పొల్యూషన్ అయిపోద్ది, అదే అయిపోద్ది, ఇదే అయిపోద్ది, జనానికి ఉపయోగపడదు, ఇది ఏంది వేస్ట్ ఇది అని చెప్పిన వ్యక్తులు ఈరోజు మేము తెచ్చాడు ఎలా చెప్తారు అంటే, జనంలోకి వెళ్ళేసరికి చంద్రబాబు నాయుడు గారు పాజిటివ్ వచ్చిందని చెప్పి మీరు ఇలా మాట్లాడుతున్నారా? ప్రజలు ప్రతి ఒక్కరు చూస్తారు, ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తారు, ప్రతి ఒక్కరు చూస్తున్నారు కూడా.
అంటే ఎందుకు ద్వంద్వ ప్రమాణాలు ఎందుకు పాటిస్తున్నాడు అంటారు? కాసేపు నేను తెచ్చి అంటారు, వాళ్ళ నాయకులైనా ఇది రాకూడదని వాళ్ళ నాయకులు అంటారు. ఎందుకు రెండు రకాల వర్షన్లు ఉందంటారు? పార్టీ అంటే ఒకటే రకమైన వర్షన్ ఉండాలి కదా.
సార్, వాళ్ళు జననాడిని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మైనస్ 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 అంటే పాజిటివ్ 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 వెళ్తుంది. జనం జగన్మోహన్ రెడ్డి మైనస్ మైనస్ అనేది జనాల్లో పాజిటివ్ పాజిటివ్ వెళ్తుంది. దాన్ని అతనికి అనుకూలంగా మార్చుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఆయన పార్టీ దూరం లేదండి, ఏమీ లేదు, పార్టీ లేదు, ఏమీ లేదు, అది కాలు కలిపిన మర్చిపోయిన చెత్త కుప్పలో కలిపింది ఆల్రెడీ పార్టీ, అది ఏమీ లేదు. కావాలని ప్రజల్ని మబ్బు చేయ మాయ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
కానీ మీరు ఆ మాట అంటున్నారు, ఆయన అంటున్నాడు ఏది ఈ గవర్నమెంట్లో ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారో, నా దగ్గర ఉన్న డిజిటల్ బుక్లో ఏదైతే వీళ్ళు ఒప్పందాలు చేసుకున్న అక్రమంగా ఒప్పందాలు చేస్తున్నారో వాళ్ళందరూ వచ్చిన తర్వాత అంతు తేలుస్తాను అని చెప్పి బెదిరిస్తున్నాడుగా.
ప్రజల్ని భయపెట్టారు, అయిపోయింది. ఇప్పుడు సంస్థలు భయపెడితే రానికని చేస్తే ఇక్కడ రాష్ట్రం అధోగతి పాలైపోవాలని చూసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ చూస్తుంటే ఆయన ఎక్సీఎంగా నాకు తెలిసి సూచన సలహాలు ఇవ్వడం తప్పేం కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా అధికార పార్టీ సూచన సలహాలు ఇవ్వచ్చు, చేయొచ్చు, చెందొచ్చు. అంతేగాని మీరు ఒకరోజు చూసింటే ఒకరోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ప్రజెంటేషన్ ఇచ్చారు అసెంబ్లీలో పోలవరం మీద. వీరు ఫస్ట్ గాల మీద గందరగోళం చేసిన తర్వాత దాన్ని అర్థం చేసుకొని ఆ ప్రజెంటేషన్ బాగుందని చంద్రబాబు నాయుడు పొగిన రోజులు కూడా అదే అసెంబ్లీలో ఉన్నాయి. అసెంబ్లీ సాక్షిగా మీరు గమనించిన రోజులు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, నా సంస్థను ఇబ్బంది పెడితే రానికుండా ప్రజలకి ఏం చేయకుండా ఉంటే రేపు అధికారంలో మీకు కూర్చోవచ్చు అని ఆలోచిస్తున్నాడు.
మరి ఆయన అంటున్నాడు కదా, ఆయన అధికారంలోకి వస్తానని చెప్పి చెప్తున్నాడు కదా, మరి ఆ బెదిరింపులకి అధికారంలో తెస్తారా, జనాలు ఇస్తారంటారా?
సార్, మన పదకొండు వచ్చినాయి, ఈసారి ఒకటి వచ్చిందో నాకు తెలిసి అది ఆయన అయ్యి ఉంటాడేమో అనుకుంటున్నాను.
అదే మరి నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు ఆయన.
ఒక్కడితో ముఖ్యమంత్రి వచ్చి మరి ఒకటే కదా, ఒక్కడితో ముఖ్యమంత్రి అనొచ్చు.
ఎక్కడ ఎక్కడ అవుతారంటే ఈ రాష్ట్రానికి అవుతారంటారా, ఎక్కడన్నా అవుతారంటారు? ఒకరు ఒక
బెంగళూరులో పోటీ చేస్తున్నాం సార్ ఆ రోడ్డు.
బెంగళూరు పోటీ చేస్తే అవుతారు.
సరే, అదేవిధంగా ఆయన అంటున్నాడు ఇరవై సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు ఆ రాష్ట్రం తెలంగాణ వదిలి ఇక్కడికి వచ్చాడు, హైదరాబాద్ నేను డెవలప్మెంట్ చేశానని చెప్పుకున్నాడు. గతంలో మా నాయన వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత కేసీఆర్ డెవలప్ చేశారు తప్పితే ఈయన ఉన్న టైంలో ఏం చేయలేదు, ఆ హైటెక్ సిటీ బిల్డింగ్ తప్పితే అని చెప్పి అంటున్నాడు. అది కూడా జనార్దన్ రెడ్డి గారు వేసిన ఫౌండేషన్ స్టోన్ ఈయన చెప్పుకున్నాడు, క్రెడిట్ అంతా ఈయన తీసుకున్నాడు అని అంటున్నాడు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదంటారు హైదరాబాద్కి?
మీరు చూసుకుంటే ఈరోజు గూగుల్ సీఈఓ వచ్చినట్టే ఆ రోజు నాడు మైక్రోసాఫ్ట్ సీఈఓ వచ్చారు. ఆయన వ్యాపార దిగ్గజం వచ్చి బాబు గారు ఇచ్చిన ప్రజెంటేషన్ నచ్చి ఆయన పరిగెత్తి పోరాడి ఆ రోజు సాఫ్ట్వేర్ తీసుకొచ్చి ఈరోజు డెవలప్మెంట్ తెచ్చుకుని వందల లక్షల ఉద్యోగాలు వచ్చిందంటే చంద్రబాబు గారు దయ్యే, చంద్రబాబు గారు చేయబట్టే. ఈరోజు కంప్యూటర్ వచ్చిందండి. జనార్దన్ రెడ్డి గారి కంప్యూటర్ ఉందండి? లేదుగా. బాబు గారు కంప్యూటర్ కాలం తీసుకొచ్చాడు. ప్రతి ఒక్కరు కంప్యూటర్ నాలెడ్జ్ చేశారు, కంప్యూటర్ నాలెడ్జ్ పెంచారు, టెక్నాలజీని పెంచారు, టెక్నాలజీతో మొత్తం పరిగెత్తి చేశారు.
కానీ గతంలో మనం చూసాం అటు కర్ణాటక ఇటు ఏపీకి ఎప్పుడు పోటా పోటీ నడిచేది ఆ సాఫ్ట్వేర్ సైడ్. కానీ చంద్రబాబు నాయుడు టైంలో అక్కడ ఏదైతే కర్ణాటక ఆయన చెప్తున్న బెంగళూరు సంబంధించిన ఎస్ఎం కృష్ణ గారు ఉన్నారు, ఇద్దరి మధ్య పోటా పోటీ నడిచినప్పుడు వీళ్ళ నాన్న కూడా ఉన్నాడు. అప్పట్లో ఏమన్నాడంటే కూడు పెట్టింది కంప్యూటర్ తీసుకొస్తే అని చెప్పి అన్నాడు. ఇప్పుడు ఏమన్నా మా నాన్నే తీసుకొచ్చాడు, ఆయనే చెప్తున్నాడు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
సార్ మీరు చెప్తుంది ఎందరో చెప్పా మీకు, గూగుల్ సంస్థ వచ్చినప్పుడు ఇది ఎందుకు వచ్చింది, దరిద్రం ఇది, పొల్యూషన్ ప్రాబ్లం అయిపోద్ది, ఎరాలు అయిపోద్ది, అది అయిపోద్ది. జనాలు ఎప్పుడైతే పాజిటివ్ వెళ్ళిందో దాన్ని వాళ్ళు పాజిటివ్గా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. కంపెనీ అవుతుంది నవ్వుతుందంటే ఎప్పుడైతే బెంగళూరు పోటా పోటీకి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారో సాఫ్ట్వేర్ కంపెనీలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది స్టార్ట్ చేశారు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండే ఈ రోజు సరికి మా నాన్న తీసుకొచ్చని చెప్తున్నారు. ఆ రోజు ఏ పథకం అయితే చంద్రబాబు నాయుడు గారు పెట్టారో అదే పథకాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అమలు చేశారు. అభివృద్ధి కోసం ఆయన చేశారు, వాళ్ళ నాన్నగారు కానీ ఏం చేయలేదు.
మరి ఈయన ఎందుకు చెప్తున్నాడు వాళ్ళ నాన్నే చేశాడు, మరి ఈయన ఎందుకు చేయలేదు అంటారు? వాళ్ళ నాన్న చేశాడు నిజమే, ఆ నాన్న ఆ నాన్న అడ్డు పెట్టుకొని ఈయన అధికారంలోకి వచ్చాడు, ఆ నాన్నలాగా కూడా ఎందుకు చేయలేకపోయాడు అంటారు?
సార్ మీరు
ఇప్పుడు నేను చేశాను ఎలా చెప్తున్నాడు అంటారు?
నియంత్రణ ప్రోగ్రెస్ సార్, ఇతను నియంత్రణగా ఉండాలి, నియంత్రణగా ఉంటాడు, నియంత్రణ చేస్తాడు. మీరు గమనించుకుంటే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి తీసుకొచ్చి సాఫ్ట్వేర్ మైగ్రేషన్ పరిగెత్తి పోరాడి చేసి ఆ రోజు అడవిలో పెట్టినప్పుడు చాలామంది నవ్వారు, బాబు గారు నవ్వారని ఆయన చాలాసార్లు చెప్పారు. ఈరోజు హైదరాబాద్ అని గుర్తొచ్చేది చంద్రబాబు గారి పేరు గుర్తొచ్చిందా, రాజశేఖర రెడ్డి గారి పేరు గుర్తొచ్చిందా, జనతా గారి పేరు గుర్తొస్తుందా, కేసీఆర్ పేరు గుర్తొచ్చిందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి పేరు కూడా గుర్తురాదు. చంద్రబాబు నాయుడే. అక్కడ ఏ ముఖ్యమంత్రి మారినా చంద్రబాబు నాయుడు గారి పేరే చెప్తారు. పార్టీని మారచ్చు, ప్రభుత్వం మారచ్చు, పేరు మారదండి. One plus one brand Chandrababu Naidu.
అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు మోసం చేస్తున్నాడు, సుకృతానందం పొందుతున్నాడు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన డిఏలు కూడా ఏం పెంచలేదు, నేను ఉండగా ఇచ్చేసాను అని చెప్పి అన్నాడు. దాన్ని ఎలా చూస్తారు?
సార్ మీరు నుండి ఇచ్చేసి ఉంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీకే సహకరించేవారని నేను అనుకుంటున్నాను. ఎలక్షన్లో ఇవ్వబోటే మీరు రాజ్యం నచ్చబోటే కదా, ప్రభుత్వం మారింది. మన చంద్రబాబు నాయుడు గారు కూడా దీపాల కానుకని డిఏలు వేయడానికి రెడీ అయ్యారు. ఫస్ట్ తారీఖు కూడా డిఏ పడింది. ఉద్యోగస్తులు కూడా తెలిసి ఏం చేయాలనేది వివరం చేసింది.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసాడు, నేను ఉండగా అన్ని వ్యవస్థలు బాగున్నాయి, ఈ వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిస్తున్నాడు అని చెప్పండి. నిజంగానే చంద్రబాబు నాయుడు గారే వాలంటీర్ వ్యవస్థను తీస్తాడంటారా?
సార్ వాలంటీర్ వ్యవస్థ తీయడానికి కారణం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారండి. ఆ రోజు జీవో తెచ్చాడు, జీవో ఏ జీవో తెచ్చాడో తెలియదు, ఏం తెలియదు. తాత్కాలికంగా ఇది వాడుకోండి, పాపం కార్యకర్తను వాడుకున్నారో, చదువుకునే కుర్రలను వాడుకున్నారో, లేడీస్ వాడుకున్నారో తెలియదు. వాళ్ళందరూ వాడుకొని చెంది చేసి ఈరోజు పార్టీని నాశనం చేస్తుంది. ప్రభుత్వం మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నాడు.
అంటే గతంలో జీపీఎస్ సిపిఎస్ అని చెప్పి ఆయన చెప్పాడు, తర్వాత ఏది ఇవ్వకుండానే పోయాడు. కానీ ఇప్పుడు బకాయిలు పెట్టి ఇవ్వట్లేదు, వీళ్ళని మోసం చేస్తానే ఉన్నాడు అని అంటున్నాడుగా.
సార్. దీన్ని ఏమంటారంటే సౌత్ ప్రేమ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంప్లాయీస్ మీద సౌత్ ప్రేమ చూపిస్తున్నాడు. అప్పుడు జీతాలు ఎలా చేసేవారు, జీతాలు ఎలా చెందేవారు, జీతాలు ఎలా తీసుకొచ్చేవారు, సిపిఎస్ సిపిఎస్ ఏ కూడా వేయలేని పరిస్థితుల్లో జగన్మోహన్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు చేస్తారు. ప్రజలకి ఎంప్లాయీస్కి ఎప్పుడు అందుబాటులో ఉంటారు, చేసి చూపిస్తారు.
అ- అదేవిధంగా చూసుకుంటే సంక్షేమ పథకాలు నేను ఉండంగా ఆయన ఇచ్చాను, ఈ గవర్నమెంట్ వచ్చిన సంక్షేమ పథకాలు ఏమవట్లేదు, నేను ఇచ్చిన పథకాలు కూడా తీసేసి ప్రజల్ని మభ్యపరుస్తున్నాడు అని చెప్పి అసలు ఏం పనులే కావట్లేదు అని చెప్పి అంటున్నాడు. దాన్ని ఎలా చూస్తున్నారు?
బస్ స్టార్ట్ చేశారు. నిన్నగా మొన్న ఆటో డ్రైవర్ రెండు లక్ష రెండు లక్షన్నర వేస్తే చంద్రబాబు రెండున్నర లక్షలకి వేశాడు ఆటో డ్రైవర్లకి. నిన్నగా మొన్న విద్యాశాఖ నుండి లోకేష్ బాబు గారు మీరు చూస్తూ ఉండగానే పిల్లలకి అమ్మఒడి పథకాన్ని అమలు చేశారు తల్లి తల్లి పేరు మీద. మీరు ఏదేదన్నారో ప్రతిదీ కూడా చేసుకుని వస్తారు. సూపర్ సిక్స్లో భాగంగా ప్రతిదీ కూడా లాక్కొస్తున్నారు.
అదేవిధంగా చూస్తుంటే ఇప్పుడు ఆయన అంటున్నాడు, నేను వస్తే అంతు తెలుస్తా, అందరూ అంతు తెలుస్తాను, ఏ కంపెనీ వచ్చినా వాళ్ళతో ఎంఓయూలు ఫ్రీగా ఇచ్చినా ఆయన లాక్కుంటాను బెదిరింపు ధోరణిలో ఉండి రేపు పొద్దున ప్రజల్లోకి వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటానంటారు ఆయన్ని?
ఎవరు కూడా గమ్ మీ ఇందాకే చెప్పా, రిసీవ్ చేసుకునే పని లేదండి. బెదిరింపుల ద్వారా వీళ్ళు ఎప్పటికప్పుడు చేస్తున్నారు. దానివల్ల ప్రజల నష్టం జరిగిద్ది, తనకి నష్టం జరిగిద్ది, కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబానికి ఇప్పుడు నష్టం జరగదు. ఎవరు కూడా గమ్ మీ ఇందాకే చెప్పా, రిసీవ్ చేసుకునే పని లేదండి. బెదిరింపుల ద్వారా వీళ్ళు ఎప్పటికప్పుడు చేస్తున్నారు. దానివల్ల ప్రజల నష్టం జరిగిద్ది, తనకి నష్టం జరిగిద్ది, కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబానికి ఇప్పుడు నష్టం జరగదు.